Lakkoju Kumari vlogs అండి మీ ముందరకు వచ్చేసింది. ఓకే, నా టీ వీడియోలు బాగా చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోవద్దు. చాలా బాగా చూస్తున్నారు. ఓకే, పార్వతీదేవి అడిగింది కదండి ఇలాగా, స్వామి నాకు ఒక కోరిక ఉంది, ఆ కోరిక మీరు నెరవేర్చాలి అని అడిగింది. ఆ కోరిక ఏంటి? అలాగే పార్వతి ఏంటి ఆ కోరిక అని అడిగారు పరమశివుడు. అయితే అప్పుడు మీరు అన్ని చోట్ల ఉన్నట్టు అరుణాచలంలో ఉండటానికి కుదరదండి, మీరు అరుణాచలంలో ప్రత్యేకంగా ఉండాలి, ఎంతో నిండుగా ఉండాలండి మీరు అనేసి అడిగింది. ఏంటి పార్వతి అది అని. అవునండి, చక్కగా పట్టు పీతాంబరాలు అన్నీ చక్కగా కట్టుకొని ఉండాలండి, పట్టు వస్త్రాలతో ఉండాలి మీరు, ఒళ్ళంతా ఆభరణాలు నింపుకోవాలి, ఆభరణాలతో ఉండాలి, కిరీటం పెట్టుకోవాలి, మీరు ఎంతో కనులు విందుగా కనపడాలి అందరికీ, మీ నిజస్వరూపం కూడా చక్కగా ఉండాలండి, కనపడాలి. ఒక రకంగా చెప్పాలంటే మీరు నా పెళ్ళిలో మీరు ఎలా ఉన్నారో అదే రీతిలో ఉండాలి స్వామి. మీరు నా పెళ్ళిలో ఎంత అందంగా ఉన్నారు, ఎంత ఇదిగా ఉన్నారు, చక్కగా ఆభరణాలు వేసుకుని పట్టు వస్త్రాలు కట్టుకొని ఎంతో ఇదిగా ఉన్నారు, మన పెళ్ళిలో ఎలా ఉన్నారో మీరు అలా ఉండాలండి. అంతేకాదు, ఎంతోమంది భక్తులు మీ దగ్గరకు వస్తారు, వచ్చిన భక్తులు కోరిన కోరికలన్నీ నెరవేర్చాలి మీరు. అరుణాచలంలో మీరు ఆ భక్తులు ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక మీరు నెరవేర్చాల్సిందే అన్న కోరిక కోరింది పార్వతీదేవి. అందు గురించి అరుణాచలంలో ప్రతి ఆయన నిజస్వరూపం చక్కగా కనపడుద్ది, మంచి సువాసన వెదజల్లుద్ది అంటండి, ఎప్పుడు మంచి సువాసన వెదజల్లుద్ది అక్కడ తెలుసండి. అరుణాచలంలో ఆయన ఎంతో స్వచ్ఛం. ఇప్పుడు మనం వెళ్ళామనుకోండి, మనం ఏదైనా కోరిక ఈ కోరిక అనుకున్నాం అనుకుంటే కంపల్సరిగా అది నెరవేరిపోద్ది అరుణాచలంలో. ఎందుకంటే అది పార్వతీదేవి కూడా ఆయన వారం అడిగింది, దాని మూలంగా ఆయన తప్పనిసరిగా ఆవిడ మాట జవదాటకూడదు కదా పార్వతీదేవిది, మన కోరిక తీర్చేస్తాడనమాట అరుణాచలంలో ఆ శివుడు స్వామి. ఏమండి, మీకు మహాశివరాత్రి కదా, ఇవన్నీ నేను తప్పులేమన్నీ ఒప్పులేమన్నీ నేను చెప్పాను మీకు, మీరన్నీ ఇలాగా తెలుసుకోండి. చెప్పాను కదా, అరుణాచలంలో చక్కగా ఆయన ఎంతో స్వచ్ఛము, మనం ఏది కోరుకుంటే అది నెరవేరిపోద్ది, అంత స్వచ్ఛమైన ఆయన అరుణాచలం పరమశివుడు. చూశారు కదండి, నేను ఆ రకంగా చెప్పాను. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మహాశివరాత్రి శుభాకాంక్షలు.